Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గిలో బీజేపీ నాయకులు ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు. బీజేపీ నాయకులు వెల్లిదండి శ్రీనివాస్ నాయకత్వంలో ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఆరవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అక్కడ మా రిపోర్టర్ మురళీకృష్ణ ఉన్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఈరోజు మన దుర్గి గ్రామంలో బీజేపీ నాయకత్వంలో ఎల్దండి శ్రీనివాసరావు నరేంద్ర మోడీ గారి డెబ్బై ఆరవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. దానికి మన శ్రీనివాసరావు వాళ్ళ బృందం ఈరోజు నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మన ఛానల్ PALNADU PRAJANADI channel ద్వారా వారి యొక్క ఉద్దేశాన్ని మనకు తెలియజేస్తున్నారు.
ఈరోజు మన భారత దేశం ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఆరో జన్మదిన శుభాకాంక్షలు దుర్గిలో నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ఇంకా నాసర గారు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నేడు ప్రధాని నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరు వసంతాలకు అడుగుపెడుతున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ మాచర్ల అసెంబ్లీ దుర్గి మండల కేంద్రంలో ఈరోజు వారి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముందుగా నరేంద్ర మోడీ గారి గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోరు. ఈరోజు ఎవరికీ తెలియంది కాదు, ప్రతి చిన్నపిల్లవాడికి కూడా నరేంద్ర మోడీ గారి గురించి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ గారి బర్త్డేని వాడవాడలా గ్రామ గ్రామాల సందు సందులో జరుపుకుంటున్న సందర్భం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారు భారతదేశానికి చేస్తున్నటువంటి సేవలని, ప్రధానిగా వారు చేస్తున్నటువంటి సేవలన్నింటి ప్రతి చిన్న పిల్లవాడికి కూడా తెలుస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతిపక్షాలు కూడా విస్మయం చెందే విధంగా నరేంద్ర మోడీ గారు ఆలోచనలు ఉంటున్నాయి. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానాన్ని, వారు చేస్తున్నటువంటి అభివృద్ధిని ప్రతి ఒక్కరూ వారి విజయాన్ని కాంక్షిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలు ధన్యవాదాలు తెలుపుకున్నాను.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే.
జై జై జై.